దేవునికి ఏం మహిమ ఉంది? సంతోషంగా ఎవడు నాకు అనవసరం, నా దేవుణ్ణి నేను ఆరాధించాలి, నా దేవుణ్ణి నేను స్తుతించాలి, నా దేవుణ్ణి ఘనపరచాలి, నా దేవుణ్ణి మహిమపరచాలి, ఆయన మాత్రమే నన్ను ఆశీర్వదించేవాడు అని నేను ఇక్కడ కూర్చొని నీ ప్రాణాత్మ శరీరంతో దేవుని ఆరాధించు. దేవుని శక్తి నీ మీదకి వచ్చేస్తుంది. దేవుని స్తోత్రం. అన్న ఏం చేసింది? ఏం చేసింది?
దుఃఖాక్రాంతురాలై వచ్చి
ఇంతకు ముందు నా కాదు, ఏదో వచ్చి బలి అర్పణ చేసి భోజనం చేసి వెళ్ళిపోవడం కాదు. ఈ రోజున భర్తను పంపించింది, అందరిని పంపించింది. దైవ సన్నిధిలో నిలవబడి దుఃఖాక్రాంతురాలై యెహోవా సన్నిధిని కన్నీరు విడిచి ప్రార్థన చేస్తూ, ఆయన ఎవరో ఆయన మాత్రమే తన అవసరాన్ని తీర్చగలిగిన వారని సైన్యములకు అధిపతి యెహోవా నీ సేవకురాలు, నీ సేవకురాలు, నేను ఎవరినో తెలుసా?
యెహోవా సన్నిధిని నీ సేవకులు.
నీ సేవకురాలు. నిన్ను సేవించి నిన్ను ఆరాధించి నీవు నాకు కృప చూపితే నీవిచ్చే క్షేమాన్ని బట్టి బ్రతికే వ్యక్తినయ్యా. ఇదిగో నీవు మాత్రమే నా అవసరాన్ని తీర్చగలిగిన వ్యక్తివి. దేవుని స్తోత్రం. ప్రార్థించింది. వెంటనే మోకాలు మీద ఉండగానే ప్రార్థనకు జవాబు పొందుకుంది. దేవుని.